Praise the Lord. Christmas బాలుడైన యేసునామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభాభివందనములు తెలుపుతూ డిసెంబర్ 24వ తేదీ 2024 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు క్రిస్మస్ వాక్యము ప్రవచన వాగ్దానం లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం. గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు పుట్టక మునుపే ఆయన భూమి మీదకు తల్లి గర్భమందు కన్యక గర్భమందు జన్మిస్తారని ఎన్నో ప్రవచనములు ఎందరో ప్రవక్తలు చరిత్రకారులు చెప్పి ఉన్నారు. అలాగే ప్రవక్త అయిన యెషయా తన గ్రంథమునందు వ్రాసి ఉన్నారు. అయితే నేరుగా కన్యకైన మరియమ్మ గారికి పరలోకము నుండి దేవదూత వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము కలుగును, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పగానే మరియమ్మ గారు కంగారు పడినారు. అది ఏ విధమైన శుభవచనమని ఆతృతగా ఎదురుచూసెను. ఆ రోజులు ఎందరో దేవుని కృపలను కటాక్షములను పొందడానికి సిద్ధమైన స్త్రీలలో ఒక స్త్రీగా ఉన్న మరియమ్మ గారికే గబ్రియేలు దేవదూత ఆమె ఇంటిలోనికి వచ్చి శుభవార్త అని చెప్పగానే ఉలిక్కిపడి భయపడినారు. అందుకు దూత, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడునని చెప్పెను. ఆ ప్రకారముగానే ఆ దూత యొక్క శుభవర్తమానము నెరవేరినది. కనుక ఆయనకు యేసు అని యోసేపు మరియమ్మలు పేరు పెట్టి ఉన్నారు. కావున మనము కూడా కావలసిన బహుమతులను, ఈవులను దేవుని యొక్క ప్రవచనం ద్వారా, దర్శనం ద్వారా, వాక్కు ద్వారా, వాగ్దానం ద్వారా పొంది నెరవేర్చుకునే విధముగా బలమైన ప్రార్థనలు, యాచనలు చేసుకుని మరియమ్మ గారు విన్న శుభవార్త మనమును మనం వినే కృపలను దేవాది దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ Maranatha.
బెత్లెహేము పురమునందు చిత్రమాయనంట, కర్త యేసు బాలుడుగా జననమాయనంట. బెత్లెహేము పురమునందు చిత్రమాయనంట, కర్త యేసు బాలుడుగా జననమాయనంట. అంధకారమైన ఆకాశ వీధులలో, అంధకారమైన ఆకాశ వీధులలో ఆనందపు మహిమ చోద్యమేమిటోనంట. బెత్లెహేము పురమునందు చిత్రమాయనంట, కర్త యేసు బాలుడుగా జననమాయనంట.